శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, సోమస్పేట, నెల్లూరు. మరి ఈ దినం శరన్నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ఈ దేవస్థానం నందు ఆరో రోజు, ఈ రోజుకి 6 రోజులు, ఆరో రోజు ఈ యొక్క దేవస్థానం నందు అమ్మవారి, సారీ, ఏడో రోజు అమ్మవారు ఉత్సవాలు సందర్భంగా ఈరోజు అమ్మవారికి ధనలక్ష్మి అలంకారం చేయడం జరిగింది. అలాగే మూలవర్లకి తామర పూలతో ప్రత్యేకమైన అలంకారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు తామర పూల అలంకారం నెల్లూరులో ఎవరు కూడా చేసి ఉండరు. నాకు తెలిసి తామర పూల అలంకారం అనేది ఇదే మొట్టమొదటిసారిగా ఇక్కడ అమ్మవారికి అలంకరించడం జరిగింది. అలాగే ఉత్సవాలకు కూడా మరి ధనలక్ష్మి అలంకారం ఈరోజు అందులో భాగంగా ఈ ధనలక్ష్మి అలంకారం కూడా ప్రత్యేకంగా అలంకారం చేయడం జరిగింది. మరి ఈనాడు ఈ యొక్క కార్యక్రమానికంతా కూడా హనుమాన్ శెట్టి హరిబాబు గారు, వారి కుటుంబ సభ్యులు మరియు పెసల నాగేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ఉభయకర్తలుగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఉంటున్నారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు ఇచ్చేసి క్యూలో నిలబడి గంట సేపు అయినా 2 గంటల సేపు అయినా కూడా భక్తులందరూ ఓపికగా అమ్మవారు దర్శించుకొని పోవాలనే ఉద్దేశంతో చాలా ఓపికగా క్యూలలో నిలబడి ఉన్నారు. అందరికి కూడా క్యూలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా భరతనాట్యం కార్యక్రమం కూడా 2 బృందాలుగా ఈరోజు చేయడం జరిగింది. భరతనాట్యం కూడా ప్రతి ఒక్క భక్తులందరినీ కూడా ఆకర్షించడం జరిగింది. అలాగే రేపటి దినం సరస్వతి అలంకారం, ఈ సరస్వతి అలంకారం కూడా రేపు చాలా అద్భుతంగా కూడా పుస్తకాలు, పెన్స్ అన్నీ కూడా అట్టలు, బుక్స్ అన్ని చేసి అలంకారం ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. మరి ఆ అలంకారంలో ఉభయకర్తలుగా మునగా వెంకటేశ్వర్లు గారు, వారి కుటుంబ సభ్యులు వ్యవహరిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా రేపే కాదు, ఈ మిగతా 5 రోజులు కూడా ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రలు కావాలని చెప్పి భక్తులందరికీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.